డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మండపేట నుంచి వచ్చారు. మన గోడి ఏఎంసీ ప్రెసిడెంట్ గారు గోడి గోడి మల్లేష్ గారు, మన వినియోగదారుల మండలి సభ్యులైనటువంటి అనంత్.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి దినం, ఈరోజు ఆమోదించినటువంటి రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా అందరం కూడా స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించి వారి రాజ్యాంగాన్ని రచించిన దినంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరపాలని అధికారికంగాను ఇటు ప్ర పార్టీ పరంగా కూడా చేయాలని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సంవిధాన్ దివస్గా కూడా ప్రకటించారు. నేటి నుండి నెల రోజుల పాటు వచ్చే ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు అనేక రకాలైన కార్యక్రమాలు చేపట్టాలని మాకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా అన్ని భారతీయ జనతా పార్టీ కార్యాలయం వద్ద అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పెట్టి పూలమాలలు వేసి వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అందరికీ కూడా అందరూ కూడా రాజ్యాంగం కొనాలి, అందరూ కూడా ప్రతులు అందరి దగ్గర ఉండాలని పార్టీ పిలిపించింది. ఇప్పుడే ఆయనకు నివాళులు అర్పించే కార్యక్రమం పూర్తి చేసుకుని ఇక్కడ పెద్దలు, కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరూ పిల్లలంటూ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లోనే ఆయన ఏవైతే రచించిన రాజ్యాంగం ఉందో దానికి అనుకూలంగా ఉండబట్టే ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండగలుగుతున్నారంటే ఆయన నాడు రచించిన ఆ యొక్క రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ అందరూ కూడా ముందుకెళ్తే మరింత ఈ దేశానికి ప్రజలకి మంచి జరుగుతుందని ఆశిస్తూ ఆ విధంగా ఇక్కడ పిలిచిన పెద్దలందరికీ ధన్యవాదాలు తీసి సెలవు తీసుకుంటున్నాను.